హాయ్ నమస్తే అండి. టేస్టీగా కొబ్బరి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టానండి. ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కాగుతుందండి. ఈలోపు కొద్దిగా మినప్పప్పు, ఒక చిన్న ప్లేట్లో కొంచెం మినప్పప్పు, అలాగే కొంచెం కందిపప్పు కూడా తీసుకుని వేయించుకోవాలండి. ఫ్రై అవ్వాలండి ఇవి బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చేయాలి. ఫ్రై అయిపోయాయండి. ప్లేట్లో తీసేసుకుంటాను. ఎండుమిరపకాయలు వేసుకోవాలండి ఇప్పుడు. ఇవి కూడా చక్కగా వేయించుకోవాలి. వేగాయండి, తీసేసుకుందాం. ఒక మిక్సీ జార్లో తీసుకున్నాను. ఆయిల్ మళ్ళీ హీట్ ఎక్కింది. తాలింపు వేస్తున్నానండి. సాయిపప్పు, జీలకర్ర, ఆవాలు వేసాను. అలాగే 4 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసానండి. కొద్దిగా కరివేపాకు. ఇవి టేస్ట్ రావాలంటే ఏదైనా కానీ తాలింపుల్లోకి కంపల్సరీగా ఇంగువ ఉండాలండి. జీడి ఇంగువ చాలా స్మెల్ బాగుంటుందండి. టేస్ట్ కోసం కొంచెం నువ్వులు వేసుకున్నాను. ఇప్పుడు నేను ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న మినపప్పు, కందిపప్పు, అలాగే ఎండుమిరపకాయలు ఒక మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. మిక్సీ పౌడర్ చేసుకోవాలి. వీటిని కొద్దిగా ఉప్పు వేస్తున్నానండి. నేను పౌడర్ చేసుకున్నానండి. దీనిలో నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేస్తున్నానండి. చింతపండు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర. దీన్ని మనం పౌడర్ కచ్చపచ్చిగా చేసుకుందాం. ఓకే అండి. నిలవ కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వేడి నీళ్ళు కాచుకుని వేసుకోండి, పర్వాలేదు, అప్పటికప్పుడు అయిపోతుందని మాత్రం చల్లనీళ్ళు వేసుకోండి. నేను ఇదంతా చేసేసి మిక్సీ చేసేసానండి. ముందుగా తాలింపు వేసి పక్కన రెడీగా ఉంచాను కదండి, దానిలో పచ్చడి వేసి కలిపేసుకుందాం. ఎమ్మి టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ అయిందండి. ఇలా చేసుకోండి ఒక్కసారి, ఇంకేం అక్కర్లేదండి. ఒక్క మెతుకు కూడా ఉంచకుండా మొత్తం పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్ట్ ఉంటుంది. ఓకే అండి, ఇది మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి ప్లీజ్.